వినాయక చవితి పండుగను పురస్కరించుకొని మంగళగిరి రోటరీ క్లబ్ ఈ ఏడాది కూడా వినాయక మట్టి ప్రతిమ, వ్రతకల్ప పుస్తకం, బ్యాగ్తో కూడిన మూడు వేల కిట్లను ప్రజలకు అందజేసింది. ఈ మేరకు బుధవారం ఉదయం స్థానిక మిద్దె సెంటర్లో మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షుడు ప్రగడ రాజశేఖర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక శిబిరంలో వినాయక మట్టి ప్రతిమ, వ్రతకల్ప పుస్తకం, బ్యాగ్తో కూడిన కిట్లను ప్రజలకు అందజేశారు. ఈసారి వినూత్నంగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కార్యాలయం, ఎకో పార్క్, వివిధ అపార్ట్మెంట్లను మంగళగిరి రోటరీ క్లబ్ ఈ కిట్లను అందజేయడం విశేషం. ఆయా కార్యక్రమాల్లో మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షుడు ప్రగడ రాజశేఖర్, కార్యదర్శి పారేపల్లి నిరంజన్ గుప్తా, కోశాధికారి K V S Prakash Rao, Mangalagiri Rotary Club charter president Anil Chakravarthi Isunuru, past ప్రెసిడెంట్లు Gajula Srinivasarao, Tirupurumallu Satish Babu, service project director Chanumolu Gopal, project chairman Kautarapu Venugopal, past secretary Ande Muralimohan Rao, రొటేరియన్లు అందే రేవంత్ కుమార్, వడ్లమూడి శ్రీనివాసరావు, జొన్నాదుల భిక్షారావు, భట్టు వెంకటేశ్వరరావు, డోగుబర్తి శ్రీనివాసరావు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వినాయక దిన పర్వదిన సందర్భంగా మంగళగిరి మిద్ది సెంటర్లో రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా చాలా ఘనంగా ఈ ఉత్సవం నిర్వహించడం జరుగుతుంది. మరి మూడు వేల వినాయక ప్రతిమల్ని ఈరోజు ఆ, వినాయక వ్రతకల్పంతో పాటుగా ఒక బ్యాగులో అందించి ప్రజలకు అందజేయడం జరుగుతుంది. మరి వినాయక విగ్రహాల్ని ప్లాస్టిక్తో కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కానీ చేసి నిమజ్జనం చేయటం వల్ల పర్యావరణానికి ఎంత హాని జరుగుతుందో మనందరికీ తెలుసు. కాబట్టి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఈ పర్యావరణ పరిరక్షణ కోసం ప్రత్యేకంగా నీటి అడుగునున్నటువంటి మట్టిని సేకరించి సుమారు రెండు నెలల క్రితమే చక్కటి వినాయక ప్రశిష్టమైనటువంటి వినాయక విగ్రహాలను తయారు చేయించి ప్రజలకు అందజే అందజేయడం జరుగుతుంది. కేవలం మిద్దె సెంటర్లో మాత్రమే కాకుండా అలాగే మున్సిపల్ కమిషనర్ ఆఫీస్లో, ఎకో పార్క్లో, అలాగే వివిధ అపార్ట్మెంట్స్లోనూ సుమారు మూడు వేల విగ్రహాలని ప్రజలకు అందుబాటులో ఉంచడం జరిగింది. అట్లాగా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ప్రతి సంవత్సరంతో పాటుగా ఈ సంవత్సరం కూడా ప్రజలకి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలని చేస్తున్నందుకు సంతోషిస్తున్నాం.
మంగళగిరి ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి పండుగ వెనుక ఆధ్యాత్మికతతో పాటుగా ఎన్నో విశేషమైనటువంటి అంశాలు ఉండటం మనం చూస్తూనే ఉంటాము. అదేవిధంగా మన వినాయక చవితి విఘ్నేశ్వరుని అనుగ్రహం పొందటము, వినాయక వినాయకునికి పూజ చేసి ఆయన అనుగ్రహం పొందడంతో పాటుగా దీంట్లో ఈ ప్రకృతి పరిరక్షణ అనేటువంటి అంశం కూడా దాగి ఉంది. అందుకని ఈ వర్షాకాలంలో ఈ చెరువులు, అలానే ఈ నదులు, వీటన్నిటిలో కూడా ఈ ఎక్కడెక్కడి నుంచో వాటర్ వస్తూ ఉంటాయి.
బుజ్జి.
ఈ కాలుష్యం ఎక్కువగా ఉండకూడదనే ఉద్దేశంతో ఈ వినాయకునితో పాటుగా మనం అనేక రకాలైనటువంటి పత్రి, ఈ ఔషధ గుణాలు ఉన్నటువంటి పత్రిని నిమజ్జనం చేస్తూ ఉంటాము. దానిలో ఈ పరి ప్రకృతి పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ అనేది కూడా దాగి ఉంది. కానీ కాలగర్భంలో ఏమైందంటే ఈ మెయిన్ పర్పస్ నుంచి మనం డీవియేట్ అయ్యి ఈ కాలుష్యాన్ని క్రియేట్ చేయడం బిగిన్ చేసాము. ఈ కెమికల్స్, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, అనేక రకాలైనటువంటి హానికరమైనటువంటి మెటీరియల్స్తో చేసినటువంటి ప్రతిమలతో పూజ చేసి వాటిని నిమజ్జనం చేసి ప్రకృతి పరిరక్షించాల్సింది పోయి ప్రకృతిని విధ్వంసం చేస్తూ ఉన్నాము. సో ఈ విషయం పట్ల ప్రజలకు అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతో రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఈ ప్రాజెక్ట్ గత ఐదు సంవత్సరాలుగా విశిష్టంగా చేస్తూ ఉన్నాము. త్రీ థౌజండ్ క్లే ఐడల్స్ అంటే డిజాల్వబుల్ క్లేతో చేసినటువంటి అందమైన ప్రతిమల్ని మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. అంతేకాకుండా ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ని అవాయిడ్ చేయాలి అనే ఉద్దేశంతో ఒక నాన్ వోవెన్ ఫ్యాబ్రిక్తో చేసినటువంటి ఒక ఎకో ఫ్రెండ్లీ బ్యాగ్ని కూడా మేము ఇస్తున్నామండి జనాలందరికీ కూడా. సో ప్రజలందరూ కూడా ఈ విషయం పట్ల అవగాహన పెంచుకొని ప్రతి పండుగలో ఉండేటువంటి విశేషమైన అంశాల పట్ల డీవియేట్ అవ్వకుండా the main పర్పస్ని మనం దృష్టిలో పెట్టుకొని చేయాలని, అదేవిధంగా ప్రకృతి పరిరక్షణకు మన వంతు బాధ్యత నిర్వహించాలని కోరుకుంటాం.
మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఈ వినాయక చవితి సందర్భంగా మన రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరపున ప్రతి సంవత్సరము వినాయక ప్రతిమలే ఇవ్వబడుతున్నది. ఓకే, ఈ కార్యక్రమము సో మీరందరూ జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
మంగళగిరి పుర ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. మా రోటరీ క్లబ్ తరపున గత ఐదు సంవత్సరాల నుండి వినాయక విగ్రహము, పుస్తకము, బ్యాగు ఆ, ప్రతి వినాయక చవితి రోజు ఉదయం ఆరు గంటల నుండి ఆ, ఇస్తున్నాము. ఇది మంగళగిరి పుర ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. మా mangalagiri times తరపున మరి ఒక్కసారి ఈ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
mangalagiri times వీక్షకులకి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. పర్యావరణ హితం కోరుతూ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి మట్టి వినాయక ప్రతిమను డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు మిద్దె సెంటర్లో మా చార్టర్ ప్రెసిడెంట్ అనిల్ చక్రవర్తి గారికి, మా పాస్ట్ ప్రెసిడెంట్ గాజు శ్రీనివాసరావు గారికి, ప్రస్తుత ప్రెసిడెంట్ విజయ్ రాజశేఖర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి ఈ సందర్భంగా. Thank you.
Mangalagiri నియోజకవర్గ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరపున అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
ముందుగా మంగళగిరి పుర ప్రజలందరికీ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరపున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఆ, ఈరోజు అందరూ చెప్పినట్లుగా ఈ three thousand Ganesh idols with bag and వ్రతకల్పంతో కూడా వాళ్ళకి ఇవ్వటం జరిగింది. సో ఇదేంటంటే పర్యావరణాన్ని ఆ, పరిరక్షించడానికి ఇది ఒక ఇనిషియేటివ్గా మేము five years back Rotary Club start చేసిందండి. ఎవ్రీ ఫైవ్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఇట్లానే ప్రతి ఇయర్ కూడా ఇట్లా ఐడల్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. దానికి ప్రజల్లో కూడా మంచి స్పందన దొరుకుతుంది. ఎందుకంటే ఈ రోజు మేము కార్యక్రమం ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేశాము. ఫైవ్ కే ఆల్రెడీ వచ్చి ఉన్నారనమాట, వెయిట్ చేస్తున్నారు విగ్రహాలు తీసుకోవడానికి. సో ఆ, ఇదంతా కూడా మాకు చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తున్నాం.
రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారి ఈ వినాయక చవితి శుభాకాంక్షలు. Rotary club of rotary club of Mangalagiri ఆధ్వర్యంలో ఈ రోజున మూడు వేల వినాయకుల ప్రతిమలను, మట్టి వినాయకుల ప్రతిమలు పంచడం జరుగుతుంది. అదేవిధంగా సెవెన్ ఫోకస్ ఏరియాలో భాగంగా, పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈ రోజున రోటరీ క్లబ్ వినాయక ప్రతిమలు పంచడం జరుగుతుందండి. అదేవిధంగా నారా లోకేష్ గారి సహకారంతో ఐదు వందల మొక్కలను కూడా మంగళగిరి పట్టణంలో నాటడం జరుగుతుంది త్వరలో. అదేవిధంగా త్వరలో మన మంగళకరం పేరిట మనం చేయలేని వారికి చేతులు కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఈ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరఫున అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. దానిలో భాగంగానే ఈ రోజున పర్యావరణ పరిరక్షణలో భాగంగా మూడు వేల వినాయకుల ప్రతిమలని పంచడం జరుగుతుంది. మంగళగిరిలో ఇక్కడ ఒక్కసాటే కాకుండా ఎకో పార్కులోను, వివిధ అపార్ట్మెంట్లలో కూడా పంచడం జరుగుతుంది.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరపున వినాయకుడి ప్రతిమలు మట్టి పర్యావరణ పరిరక్షణ కార్యక్రమంలో మట్టి విగ్రహాలు ఇస్తున్నారు. మరి అందరూ కూడా ఇది తీసుకొని చక్కగా మన ఇంట్లో ఆ యొక్క వినాయకుడిని పూజ చేసుకొని వారి యొక్క ఆ వినాయకుడి యొక్క పూజా కార్యక్రమంలో అందరూ కూడా నిమగ్నం అవ్వాలి. మరి రోటరీ క్లబ్ వాళ్ళు చాలా చక్కటి చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్లాస్టిక్ అనేది పూర్తిగా నిషేధించి ఆ మట్టి విగ్రహాలు ఇవ్వటం అనేది చాలా బాగుంది. మరి దాదాపు ఒక మూడు వేల వినాయకుల దాకా ఇస్తున్నారని చెప్పేసి మనకి తెలిసిన విషయం. మరి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.